This person who's innocent he's in video call, ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. సో కొంత ఇన్ఫర్మేషన్ సెగ్రిగేట్ చేశాడు. సో చేసిన తర్వాత ఈ విషయం నువ్వు బయటపడాలంటే you have to pay amount thirty lakhs. ఎంత? సో ఆటోమేటిక్గా థర్టీ ల్యాక్స్ మన దగ్గర ఉండదు. మనం అప్పుడు కట్ చేసినా మన మైండ్లో ఓకే నో ప్రాబ్లం అనుకునేవాళ్ళం. అప్పుడు కట్ చేయాల. ఫారెన్లో నీ పిల్లల మీద కేసు పెడతాను, నువ్వు ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్ వస్తుంది, లేకపోతే నేను బెంగళూరు పోలీసు వచ్చి పట్టుకెళ్ళిపోతారు. కన్వర్జేషన్ జరుగుతూనే ఉంది. నెక్స్ట్ డే మళ్ళీ కాల్ వచ్చింది. సో తెలివైన వ్యక్తి ఎవరైనా కొద్దిగా నోయింగ్ పెట్టి ఆలోచించినా he will cut the call. చేయలా, లిఫ్ట్ చేశాడు, మాట్లాడాడు. సో నేను బయటపడాలంటే నాకున్న ఆప్షన్ ఏంటి? Hundred percent I have to pay amount. So అతను చెప్పాడు, నీకు అకౌంట్ నెంబర్స్ ఇస్తాను, దాన్ని నువ్వు అమౌంట్ వెయ్యాలా. అప్పుడు కూడా అతను వాళ్ళ ఇంటి నైబర్స్కి కానీ కనీసం వాళ్ళ పిల్లలు ఎవరైతే అదర్ స్టేట్లో ఉన్నారో వాళ్ళకి చెప్పలా, వాళ్ళ వైఫ్కి చెప్పాడు. వాళ్ళ వైఫ్ ఇన్నోసెంటే. So she she also mingled with her husband. ఇద్దరు మాట్లాడుతున్నారు. అక్కడ ఒక ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, that pseudo S I, false S I మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కాన్వర్జేషన్ జరుగుతూనే ఉంది. సో ఇమీడియట్గా ఏం చేశాను, నా దగ్గర అమౌంట్ లేదని చెప్పి ఎవరికైనా జనరల్గా చదువుకున్న పర్సన్, అతను ఒక టీచర్, ఎవరో విక్టిమ్ పర్సన్ టీచరు, అతనికి అన్నీ తెలుసు, ఇలాగ క్లాస్ చెప్తా ఉన్నాడు. మరి ఎందుకు ఆ మ్యూజిక్లోకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత day he had paid thirteen point five lakhs gold పెట్టి ఆ అకౌంట్లోకి డబ్బులు వేసాడు. తర్వాత ఇంకొక ఫైవ్ ల్యాక్స్ తర్వాత డే వేశాడు. మాకెవరికి చెప్పలా, పోలీస్కి ఇంటిమేషన్ లేదు, వాళ్ళ పిల్లలకి ఇంటిమేషన్ లేదు. Because of he was in a mode, అతను చెప్తున్నాడు నా మీద కేసు అవ్వకూడదు అనే కాన్సెప్ట్లో ఉన్నాడు. ఈ two days he was in a space that he can't explain to anybody. That is called digital arrest. అంటే మనం ఒక మూడ్లో పెట్టేసి వాళ్ళు మాట్లాడుతుంటారు. మనము కొద్దిగా మైండ్ అప్లై చేసి మన పక్కన ఫ్రెండ్స్కో పక్కన నైబర్స్కో రిలేటివ్ షేర్ చేసినా ఏం చెప్తారు? ఎస్ అని చెప్తారా, నో అని చెప్తారా? So but he has sent eighteen lakhs of amount. వేసేసిన తర్వాత కంగారు పడుతుంటే పక్కన నైబర్ కరెక్ట్ చేశాడు, ఏమైంది సార్ అని. సార్ ఇట్లా వేశాను సార్ అన్నాడు. సార్ ఎంత పని చేశారు సార్ మీరు అని చెప్పి then he came to police station. So the music was done for the last three days. మొత్తం వేసేసిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు. చిన్న మైండ్ అప్లై చేస్తే అయిపోయేదానికి ఒక త్రీ డేస్ అతను అలా ఉండి, సో వచ్చిన తర్వాత సో కామన్గా ఫస్ట్ క్వశ్చన్ ఏం చేస్తాం, మరి మీకు ఒక స్ట్రేంజర్ కాల్ చేసినప్పుడు ఏం చేయాలా, అతను ఐడెంటిటీ కనుక్కోవాలా. సరే ఎవరో చెప్పారని చెప్పారు, అతను ఏమని మీరు మీరు వేస్తారు. కనీసం వేసే ముందు మీ పక్కన వాళ్ళలో ఇంకోటి, so we highlight the bank also. బ్యాంక్లో కూడా మేము చెప్పాం, ఎందుకంటే చాలామంది రూరల్ బ్యాక్గ్రౌండ్ ఇల్లిటరేట్స్ కాబట్టి they can't come.
Directly to the police station, they can't come to cyber forensics. So bank వాళ్ళకి ఎడ్యుకేట్ చేసాం. ఏమనంటే ఎవరైనా పర్సన్ వచ్చి ఒక సేవింగ్స్ అకౌంట్ నుంచి కరెంట్ అకౌంట్కి హ్యూజ్ అమౌంట్స్ వేస్తుంటే ఖచ్చితంగా పోలీస్కి ఇంటిమేట్ చేయమని చెప్పాం. సో వాళ్ళు చెప్పలా, ఎందుకంటే ఇతను రెగ్యులర్ కస్టమర్, డైలీ వస్తాడు, ట్రాన్సాక్షన్స్ చేస్తాడు, వీళ్ళ పిల్లలు అబ్రాడ్లో ఉన్నారని వాళ్ళకి తెలుసు, చెప్పలా. But everything was gone wrong, eighteen lakhs have been gone. ఇప్పుడు ఆ అమౌంట్ సీజర్ కోసం మేము తిరుగుతున్నాం. ఎందుకు జరిగింది? అతనికి తెలుసు, రిటైర్డ్ టీచర్కి తెలుసు చేసేది తప్పని. సో బయటకు వచ్చి ఎవరికైనా షేర్ చేసినా స్పామ్ కాల్ అది చెయ్యొద్దు అని చెప్తారు. సో పోలీస్ స్టేషన్కి రాకపోయినా కనీసం మనకున్న ఎల్డర్స్ కానీ మనకున్న యంగర్స్ కానీ కనుక్కుంటే కొంత ఇన్ఫర్మేషన్ ఏమీ చెప్పకుండా పోగొట్టుకుని వచ్చాడు. తర్వాత మేము చెక్ చేస్తే ఆ వచ్చిన ఏవైతే వీళ్ళ అకౌంట్ నెంబర్స్లో ఉన్న అమౌంట్ మొత్తం కూడా వేరే అకౌంట్స్కి డైల్యూట్ అయిపోయింది. వీళ్ళు వేసిన అకౌంట్లో వాళ్ళకున్న అమౌంట్ ఎంతంటే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ rupees.